VAASTHAVALU live టీవీకి స్వాగతం. సోమవారం MRO ఆఫీస్ ముందు బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా. సీసీ కుంట నుంచి ఉంధ్యాల వరకు ఐదు కిలోమీటర్ల రెండు వందల మీటర్ల PR రోడ్డు PMGSY ప్రధాన మంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం క్రింద మంజూరు అయ్యి మూడు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు పనులు పూర్తి కాలేదు. మూడు కోట్ల యాభై లక్షల నిధులు మంజూరు జరిగిన ఈ రోడ్డు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ప్రారంభం జరిగి రెండు వేల ఇరవై మూడులో పనులు కంప్లీట్ కావాలని అగ్రిమెంట్ ఉన్నా కూడా అధికారుల నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో ఇంకా కిలోమీటర్న్నర రోడ్డు డ్యామేజ్ ప్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఈసారి కురుమూర్తి జాతరకు వచ్చే వేలాది మంది భక్తులు చాలా ఇబ్బందులు పడ్డారు. సీసీ కుంట మండల కేంద్రంకు అనేక ప్రభుత్వ కార్యకలాపాలకు, కార్యాలయాలకు వచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కావున పెండింగ్లో ఉన్న రోడ్డును వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ సీసీ కుంట మండల తహసీల్దార్ కార్యాలయం ముందు బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. అయితే తహసీల్దార్ మాట్లాడుతూ పంచాయతీరాజ్ శాఖ ఏఈతో మాట్లాడడం జరిగిందని, జనవరిలో పనులు ప్రారంభిస్తామని చెప్పడంతో ధర్నా కార్యక్రమం ముగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి నంబిరాజు, అసెంబ్లీ కన్వీనర్ రమేష్, మండల అధ్యక్షుడు దశరథ్, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి బోయరాము, జిల్లా కార్యవర్గ సభ్యులు రాములు, నంబి శ్రీకృష్ణ, ప్రధాన కార్యదర్శి నరేందర్, మహేష్, మండల ఉపాధ్యక్షుడు బాల్చందర్ శెట్టి, ఋతుకుమార్, మహేందర్ యాదవ్, నరేష్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.